గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా do or die app download చేయకపోతే డౌన్లోడ్ చేయండి. ప్రస్తుత స్థితిలో మీ ప్రిపరేషన్కి ప్రధాన అడ్డంకిగా మారినటువంటి ఇష్యూస్ ఒకటి paper leakage issues. Paper leakage issue అనేది మనిషిని చాలా వరకు కుంగదీయడానికి అవకాశం ఉంది. ఏం జరుగుతుంది, వాట్సాప్లో ఎలాంటి మెసేజెస్ వస్తున్నాయి, ఎలాంటి అప్డేట్స్ వస్తున్నాయి, ఇంకా లీకేజ్కు సంబంధించినటువంటి అప్డేట్స్ వస్తున్నాయా, మీడియాలో వచ్చేటువంటి పెద్ద పెద్ద వార్తలు, ఇవి మనిషిని చాలా వరకు ప్రిపరేషన్ కుంగదీసే అవకాశం ఉంది. సో వీటికి దూరంగా ఉండండి. దీనిని అధిగమించాలంటే ఫస్ట్ మీరు మొబైల్ అవాయిడ్ చేయండి. మొబైల్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడొద్దు. సో ఇది నెంబర్ వన్. ఇక నెంబర్ టూ, ఒంటరిగా ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళకి ఒంటరిగా ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళకి రకరకాల ఆలోచనలు వచ్చే అవకాశం ఉంది ఈ పరిస్థితి నేపథ్యంలో. సో కాబట్టి మీరు ఖచ్చితంగా జంటగా ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. అంటే ఒక మేల్ ఉందనుకోండి, ఇంకో మేల్తో కలిసి మీరు ప్రిపేర్ చేయండి. ఒక ఫీమేల్ ఉందనుకోండి, ఇంకొక ఫీమేల్ ఫ్రెండ్తో కలిసి ప్రిపరేషన్ కొనసాగించే ప్రయత్నం చేయండి. ఇక మూడవ ప్రధానమైనటువంటి ఇష్యూ ఏంటి అంటే, కొంతమందికి ఉన్నటువంటి ఎకనామికల్ క్రైసిస్ అండ్ ఈ సోషల్గా ఉండే వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా మనిషిని వెనుకకు నెట్టడానికి వేధించే ఆ పరిస్థితులు ఎప్పుడు మీ మన మనసుని వేధించడానికి అవకాశం ఉంది. సో మీరు ఎకనామికల్ క్రైసిస్ని అధిగమించాలంటే మీరు చేయాల్సినటువంటి ఏకైక లక్ష్యం, ఎంతసేపు ఉన్నా బయటి పరిస్థితులతోటి మీరు టచ్లో ఉండకుండా ఉండాలి. సో ఏదేమైనా మూడు పూటల తిండి ఉందా లేదా అనే కాన్సెప్ట్లో ఉండండి. ఈ సోషల్ ప్రాబ్లమ్స్కి సంబంధించి నాకు పండుగ ఉంది, లేకపోతే నాకు అంటే ఈ సాంప్రదాయకమైనటువంటి పద్ధతులు అన్నట్టు, ఒక మరణం వచ్చింది, తాత చనిపోయిండు, లేకపోతే ఇంకొక వేరే ఫ్రెండ్ చనిపోయిండు, లేకపోతే ఇంకొక వ్యక్తికి బాగాలేదు, సో లేకపోతే ఓ పండగ వచ్చింది, లేదా ఓ పెండ్లు వచ్చింది, ఇలాంటి పరిస్థితులు రోజు ఒకటి ఉంటుంది. ఈ సాంప్రదాయకమైనటువంటి జీవన విధానంలో డెఫినెట్లీ ఏదో ఒకటి ఉంటుంది. సో కాబట్టి వీటన్నిటిని సోషల్ ఇష్యూస్ని త్యజించాలి, ఎకనామికల్ ఇష్యూస్ని లేకున్నా వాటిని వాటి నుంచి దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. సో మొబైల్ని సాధ్యమైనంత వరకు ఎక్కువగా మంచి విషయాల కోసమే ఉపయోగించే ప్రయత్నం చేయండి. ఇక కొంతమంది పోర్న్ సైట్స్ లాంటి వాటికి కూడా అడిక్ట్ అయ్యే అవకాశం ఉంది. అది మాత్రం తీవ్రమైనటువంటి ఏమంటారు దాన్ని రుగ్మత. సో దాన్ని కూడా, ఎందుకంటే ప్రిపరేషన్ టైంలో ఒక రూమ్లో ఉన్నప్పుడు రకరకాల ఆలోచనలు, ఒక వ్యక్తి ఎప్పుడు కూడా రూమ్లో ఉండే ప్రయత్నం చేయకండి. మీరు డెఫినెట్లీ ఇద్దరితో కానీ లేదా ముగ్గురితో కానీ కలిసి ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. మీరు అనుకున్నటువంటి సక్సెస్ వైపు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుత పేపర్ లీకేజ్ విషయంలో మీకు ఆ మనసుని బాగా వేధించే అవకాశం ఉన్నటువంటి కాన్సెప్ట్ కాబట్టి ఇది మీరు సోషల్ మీడియాకి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. సాధ్యమైనంత వరకు తక్కువ సార్లు మాత్రమే గూగుల్ ప్రస్తుత స్థితిలో ఉపయోగించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రస్తుత స్థితి అనేది ఒక భిన్నమైనటువంటి వాతావరణం కాబట్టి రకరకాల అప్డేట్స్, రకరకాల కారణాలు, ఆ సారి ఆ ధరణ చేసిండు, ఈసారి ఇది చేసిండు, ఇంకేదో అయిందట, గ్రూప్ టూలో లీకేజ్లు వచ్చినాయట, దాంట్లో ఇవన్నీ కూడా ప్రిపరేషన్ డిస్టర్బ్ చేస్తాయి. మీరు నిన్న మొన్నటువంటి చదివినటువంటి పరిస్థితులను కూడా నిరుత్సాహపరచడానికి అవకాశం ఉంది. కాబట్టి వీటిని మీరు దాటుకొని మీ ప్రిపరేషన్ని ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. మీకు ఎప్పటికప్పుడు do or die channel మీ తోడుంటుంది, మీ ప్రిపరేషన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తుంది. ఇంకా do or die channel కానీ do or die app కానీ తెలియనటువంటి మిత్రులు ఏమైనా ఉంటే డెఫినెట్లీ డౌన్లోడ్ చేసుకోండి. మేము కూడా మొన్నటి వరకు కూడా ఈ క్రైసిస్లో అసలు పాఠాలు చెప్పడం చెప్పడం కానీ లేకపోతే మిమ్మల్ని మోటివేట్ చేసే ప్రయత్నం కూడా చేయలేకపోయినా, ఎందుకంటే ఉన్నటువంటి వాస్తవాలను వెలికి తీసే ప్రయత్నంలో భాగంగా do or die కూడా కొంత సోషల్గా ఆ పరిస్థితుల నేపథ్యంలో మూవ్ కావాల్సి వచ్చింది. సో ఇప్పటి నుంచి అయితే డెఫినెట్లీ మీకు మంచి మంచి వీడియోస్ రెగ్యులర్గా అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం. Do or die యాప్లో ఉన్నటువంటి వాటికి అన్నిటికి కూడా టైటిల్ ఈరోజు రాత్రికి వాటికి పేర్లు కూడా ఇచ్చేస్తా. అంతేకాకుండా సాధ్యమైనంత తొందరగా ఈ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి కావచ్చు, ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి అన్ని వీడియోస్ కూడా అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. Thank you. ఇంకా మీరు do or die app download చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి.